సాయిబాబా మహత్యాలను గురించి వివరిస్తాను.
సుమారు పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ప్రాంతంలో ఒక యువ ఫకీరు వేషంలో షిర్డీకి వచ్చి వేపచెట్టు కింద లోతైన ధ్యానంలో కూర్చున్నారు. స్థానిక పూజారి మహల్సాపతి ఆయన్ను యా సాయి అని పలకరించడంతో ఆయన సాయిబాబాగా ప్రసిద్ధి చెందారు. ఆ తర్వాత ఆయన ఒక శిథిలమైన మసీదును ద్వారకామాయిగా మార్చి దానిని తన నివాసంగా, మత సామరస్యం యొక్క కేంద్రంగా చేసుకున్నారు. అక్కడ ఆయన ధూని అంటే పవిత్ర అగ్ని నుండి ఉదిని అంటే బూడిద ఇచ్చి భక్తుల కష్టాలను తీర్చేవారు. నూనెలేని దీపాలను నీటితో వెలిగించడం వంటి అనేక అద్భుతాలు, లీలలు చేస్తూ అవి కేవలం మహిమలు కాకుండా ప్రజలకు శ్రద్ధ అంటే విశ్వాసం, సబూరి అంటే ఓర్పు యొక్క విలువను బోధించే సాధనాలుగా ఉపయోగించారు. సబ్కా మాలిక్ ఏక్ అంటే అందరికీ దేవుడు ఒక్కడే అనే ఆయన సందేశం అన్ని మతాల ఐక్యతను చాటింది. పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనున ఆయన మహాసమాధి చెందగా ఆయన అస్థికలను సమాధి మందిరంగా పిలువబడే చోట భద్రపరిచారు. ఆయన భౌతిక రూపం నిష్క్రమించినా ఆయన ప్రేమ సందేశం, ఐక్యత యొక్క ఆదర్శం సజీవంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ చెప్పినట్లు, మీరు నావైపు చూస్తే నేను మీవైపు చూస్తాను.